నా పేరు అబ్బగోని వెంకన్న, గ్రామం చందనపల్లి, జిల్లా నల్గొండ. హర్లాల్ లీలా డబల్ టూ డబల్ సెవెన్ ఈ సీడ్ వాడిన ఐదు ఎకరాలు పెట్టినా నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. మళ్ళా ముందుకు ఇంకొక నాలుగైదు ఎకరాలు దీన్నే పెట్టాలని ఆలోచిస్తున్నా. నారు పోసినాక ఇరవై రోజులకు నారు పెట్టినాం. నలభై రోజులలో పిలకలు బాగా వచ్చినాయి. మేము ఒక రెండు మూడు కర్రలు పెట్టినాం, పిలకలు ఇరవై ఇరవై ఐదు అట్లా వచ్చినాయి. దానివల్ల మనకు లాభం, ఎన్ను బాగా వస్తుంది, మందులు కొట్టవలసిన అవసరం లేదు, పురుగు సమస్యలు లేవు, మొక్క పెరుగుదల, పిలకలు రావడం బాగుంది, గింజ లావుంది, ఎన్ను పొడవు బాగుంది. గెలలు వీకి లెక్క పెట్టి లెక్క పెడితే మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు సుమారు ఉన్నాయి. దీనివల్ల మనకు ఎకరానికి నలభై నలభై ఐదు క్వింటాలు పక్కా వస్తాయి అనేది ఆలోచన ఫుల్ గ్యారంటీ ఉంది. బరువు కూడా బాగున్నాయి. ఇంత వెయిట్ ఉన్నాయి చూడు, గల చూడండి ఎంత పొడుగుందో, బాగుంది. లీలా డబల్ టూ డబల్ సెవెన్ నేను పెట్టినా చాలా మంది వచ్చిన పొలం చూసిపోతున్నారు. దీనివల్ల రైతులకు చాలా లాభం.
నా పేరు బాత్కే అంకన్న, మా ఊరు టేకుమట్ల, జిల్లా సూర్యాపేట. అల్లా నీల డబల్ టూ డబల్ సెవెన్ ఇత్తనం సార్ కొత్తగా తెచ్చుకున్న సార్ బాగా ఉంది. పిలకలు కూడా బాగా వచ్చినాయి. ఒక మొక్కకు వచ్చేసి ఇరవై పిలకలు వచ్చినాయి. ఎన్ను కూడా బాగుంది, దిగుబడి బాగా వచ్చే అవకాశం ఉంది. గింజలు లెక్క పెట్టేసినా కానీ నాలుగు వందల యాభై నుంచి నాలుగు వందల తొంభై వరకు వస్తున్నాయి. మన యాసంగి ఒడ్లు కొత్తగా తెచ్చి పోసిన ఇరవై నుంచి ఇరవై రెండు రోజుల లోపల నాటేసిన. దీనికి పొట్టకుళ్ళు కానీ తెగలు కానీ ఏం లేవు, చాలా బాగుంది. రెండు సార్లే స్ప్రే చేసిన మొత్తానికి, ఒకటి కలుపు మందు, ఒకటి పై మందు. పంట చాలా బాగుంది. మా బాబాయ్ గట్టుండు ఈడ. చూసి ఏ ఒడ్లు తెచ్చినవరా బాగున్నాయి మన ఎప్పుడైనా చెప్పేసి అన్నాడు. వచ్చేసారి మరి తెద్దాం పని కూడా చెప్పినాం. తెచ్చి వానాకాలం వేద్దాం అనుకుంటున్నాం. దిగుబడి కూడా బాగుంది, ఎన్ను కూడా బాగుంది. ఇంకా చూడండి గొర్రెలు కూడా చాలా ఎన్నో పొడుగు చాలా వస్తుంది. ఇది గింజలు కూడా పెద్దగా చాలా ఉన్నాయి. వెయిట్ కూడా ఎక్కువ ఉంది. వెయిట్ కూడా గింజ బాగుంది. నలభై నుంచి నలభై ఐదు క్వింటాలు కూడా తెచ్చే అవకాశం ఉన్నది. ఈసారి నలభై దాటుతుంది. బాగుంది ఊరి.
Harlal Seeds.